Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేయగలరు. ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా 40 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాలైనటువంటి దీర్ఘకాలిక మొండి వ్యాధులను నయం చేయడంలో మంచి సిద్ధహస్తులు. ఈరోజు సమస్య నత్తి. చాలామంది కూడా నత్తితో బాధపడుతున్నామని, ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలామంది కూడా అడుగుతుంటారు. ఇంతకుముందు కూడా నత్తి గురించి ఎన్నో రకాల వీడియోలు కూడా తీయడం జరిగింది. అయితే ఈ నత్తి మాట చాలామంది కూడా ఒక పదం పలకడానికి తడబడుతూ ఉంటాడు. ఒకే పదాన్ని, ఒకే అక్షరాన్ని పదే పదే పలుకుతూ ఉండడం, లేదంటే దీర్ఘంగా సాగదీస్తూ ఉండడం, ఇలా మాట్లాడాలా కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. కొంతమంది గిల్టీగా, ఇన్సల్టింగ్గా కూడా ఫీల్ అవుతూ ఎక్కువ మాట్లాడలేకపోతూ ఉంటారు. సో ముఖ్యంగా స్త్రీలకు, పురుషులకు ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ముఖ్యంగా చిన్న వయసులో కనుక ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోకపోతే పెద్దగా ఇక చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సింది అలా ఇప్పుడు మీరు చూస్తున్నది వసకొమ్ములు. వసకొమ్ములు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ వసకొమ్ములు తీసుకొచ్చి ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. లేదు అని అంటే మనకు డైరెక్ట్గా మార్కెట్లో వస చూర్ణం అని కూడా, వస పౌడర్ అని కూడా మనకు అవైలబుల్గా ఉంది. ఈ వస పౌడర్ని కూడా అంటే నేను ఒక క్వాంటిటీ చెప్తాను, ఆ క్వాంటిటీ ప్రకారం కలుపుకోండి. ఒక 5 తులాలు, ఓకేనా, 5 తులాల ఈ వస చూర్ణాన్ని తీసుకోండి, లేదంటే 10 తులాలు తీసుకోండి, మీ ఇష్టం, ఓకేనా. అదేవిధంగా శొంఠి కూడా మనకు మా మార్కెట్లో అవైలబుల్గా ఉంది. లేదు అంటే శొంఠి చూర్ణం కూడా లభిస్తుంది. ఇది కూడా ఒక 10 తులాలు తీసుకోండి. అదొక 10 తులాలు, ఇదొక 10 తులాలు. దాంతోపాటుగా మీకు పిప్పలని పెద్ద మిరియాలు అంటారు. ఇవి కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. శరీరాన్ని కొద్దిగా వేడి చేస్తుంది. ఈ పిప్పలు కూడా మనం తీసుకొచ్చుకొని ఎండబెట్టి దంచి పొడిలాగా కూడా చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా పిప్పల చూర్ణం అని కూడా మనకు అవైలబుల్గా ఉంది. ఇది కూడా ఒక 10 తులాలు. వీటన్నిటిని కూడా సమభాగాలుగా వస, అదేవిధంగా శొంఠి, పిప్పలు, వీటన్నిటిని కూడా 10 10 తులాల చొప్పున సమభాగాలుగా తీసుకొని పొడులన్నీ తీసుకొని, దాంతోపాటుగా సరస్వతి ఆకు చూర్ణం. ఈ సరస్వతి ఆకు చూర్ణాన్ని కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. దీన్ని బ్రహ్మి చూర్ణం అని కూడా పిలుస్తూ ఉంటారు. దీన్ని వాటికి మూడింతలు అంటే 30 తులాలు, ఓకే. అది 10 10 10 తులాలు తీసుకున్నాం కాబట్టి దీన్ని 30 తులాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా మూడింతలుగా ఎక్కువగా ఈ సరస్వతి ఆకు చూర్ణాన్ని కలుపుకొని పెట్టుకోండి. తర్వాత ఈ చూర్ణాన్ని ఏం చేయాలంటే ప్రతిరోజు ఈ చూర్ణాన్ని తీసుకొని ఉదయం పూట పరికడుపున ఈ చూర్ణాన్ని కొద్దిగా తీసుకొని, ఓకే, దీనికి ఎంత క్వాంటిటీ అంటే ఒక పావు తులం అంతే, ఎక్కువ తీసుకోకండి. ఒక పావు తులం అంత క్వాంటిటీ తీసుకోండి. రోజు కొంచెం తీసుకొని పావు తులం అంతా ఒకసారి చూసుకుంటే రోజుకు అదే మోతాదులో తీసుకోవచ్చు. ఒక పావు తులం అంతా ఈ చూర్ణాన్ని తీసుకొని దీనికి కొద్దిగా తేనె కలుపుకొని కనుక ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే కేవలం నెల నుంచి 2 నెలల్లోనే మీకు నత్తి అనేది పూర్తిగా తగ్గిపోయి మాటలు స్పష్టంగా రావడం అనేది జరుగుతుంది. కొద్దిగా వేడి చేస్తున్నట్టుగా కనుక ఏమన్నా అనిపిస్తే మజ్జిగ ఉన్న వాటర్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల మీ సమస్య అనేది మీరు త్వరగా తగ్గించుకోవచ్చు. ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మీ నత్తి అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.